నమస్తే, నేను Vishnu Nagireddy. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను కళ్యాణ్ గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. నాకు సంస్కారం ఉంది, వాళ్ళు నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన నేను మాత్రం పాలసీల మీద మాత్రమే మాట్లాడతాను, ప్రభుత్వ విధానాల మీద, ప్రభుత్వ పనితీరు మీద మాత్రమే మాట్లాడతానని చెప్పి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సో అది మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎస్ ఆయన అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట, ఒక ఆయన ఉన్నారు యాక్టరు పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి ముగ్గురు భార్యలు, బహుశా నలుగురో ఐదుగురో పిల్లలు అనుకుంటా అని ఆయన అనడం జరిగింది. అది మనందరం కూడా చూసాము. ఒకటండి, ఇక్కడ ముఖ్యమంత్రి గారికి కావచ్చు, వైసీపీ లీడర్లకు కావచ్చు, ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఆయనకి ముగ్గురు భార్యలు హిందూ సంప్రదాయం ప్రకారం అలాంటివి ఉండవండి. ఆయన చేసుకున్న మొదటి భార్య ఆల్రెడీ వేరే అతన్ని పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడి ఉన్నారు. రెండవ భార్య వేరే అతనితో ఎంగేజ్మెంట్ అయిపోయి ఉంది. అలాంటప్పుడు ప్రస్తుతం ఆయన హిందూ సంప్రదాయం ప్రకారం రాజ్యాంగబద్ధంగా ఒకటే భార్యతో ఉన్నారే కానీ ముగ్గురు భార్యలు కాదే. వాళ్ళు వేరే వాళ్ళని చేసుకున్నప్పుడు, వేరే వాళ్ళతో ఉన్నప్పుడు ముగ్గురు భార్యలంటే అది వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది. అవతల పెళ్లి చేసుకున్న అమ్మాయి కావచ్చు, ఇంకొకళ్ళతో ఎంగేజ్మెంట్ అయిపోయిన ఉన్న అమ్మాయి కావచ్చు, వారికి ఎంత ప్రాబ్లం అవుతుంది. ఒక ముఖ్యమంత్రి హోదా, ఆయన కళ్యాణ్ గారు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ లీడర్ కాదు, ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎంతో హుందాతనంగా మాట్లాడాలి, పాలసీల మీద మాట్లాడాలి. పాలసీల మీద కళ్యాణ్ గారు చెప్పింది తప్పు ఉంటే కండెమ్ చేయాలి, అంతేగాని ఇలాంటి మాటల వల్ల ఎదుటి వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది. ఆ ఇద్దరు మొదటి వారు ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళకు కూడా ప్రాబ్లమే కదా. సో అలాంటివి అనేది కరెక్ట్ కాదు, అది తప్పు. ఎందుకంటే మొదటి భార్య వేరే అతన్ని పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడి ఉంది, తను ఇప్పుడు వేరే వాళ్ళకి భార్య, పవన్ కళ్యాణ్ గారికి భార్య ఎలా అవుతుంది? రెండో ఆవిడ వేరే అతనితో ఎంగేజ్మెంట్ చేసుకొని ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారికి భార్య అవుతుందా? ఆయన మాట్లాడవచ్చు. కళ్యాణ్ గారికి కూడా నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏ స్కూల్లో చదువుతున్నారు అంతవరకు బాగుంటుంది, హుందాతనంగా ఉంటుంది. ఆయనకి ముగ్గురు భార్యలు, ఎలా ముగ్గురు భార్యలు అవుతారండి? వేరే వారి భార్య పవన్ కళ్యాణ్ గారి భార్య అవుతారా? అది తప్పు కదా మాట్లాడటం. రాజ్యాంగబద్ధంగా కోర్టు పరంగా వాళ్ళు విడాకులు తీసుకొని పెళ్లి చేసుకోవడం జరిగింది, పెళ్లి చేసుకోవడం జరిగింది. సో అలాంటప్పుడు అది ముగ్గురు భార్యలు ఎలా అవుతారు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన అలా మాట్లాడటం అనేది తప్పు, కండెమ్ చేస్తున్నాం. అలాగే చాలామంది సోషల్ మీడియాలో వైఎస్ షర్మిల గారిని విమర్శిస్తూ పెడుతున్నారు. దయచేసి అలాంటివి పెట్టకండి. ఎందుకంటే మనం రాజకీయాలు మార్చడం కోసం వచ్చామని కళ్యాణ్ గారు ఎన్నిసార్లు చెప్తూ ఉన్నా మనం పాత సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు మనల్ని తిట్టారు కదా అని మనం కూడా వాళ్ళని తిట్టుకుంటూ అటాక్ చేసుకుంటూ వెళ్తే మనం మార్చలేమండి ఎప్పటికీ. కళ్యాణ్ గారు గెలుపు ఓటముల కోసం రాలా. ఫస్ట్లో నేను కూడా అలానే అంటారులే, ఖచ్చితంగా మనకి సీట్లు కావాలి అని అనుకునేవాడిని. కానీ ఆయన గెలుపు ఓటముల కోసం రాలేదు. ఆయన రాజకీయాలు విధానాలు మార్చాలి, మనుషుల్లో మార్పు తేవాలని ఉన్నారు. అలాంటప్పుడు ఆయనకి సహకరించడం తప్ప మనం ఇలాంటి పర్సనల్ అటాక్స్ వద్దండి, తప్పు. ఆయన ఎవరో అంటే వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మనం తిట్టడం ఆడిపోసుకోవడం అనేది కరెక్ట్ కాదని కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. మనం ఖచ్చితంగా అభిమానులుగా మనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఏది ఏమైనా వాళ్ళు ఇక మళ్ళీ పర్సనల్ అటాక్స్ స్టార్ట్ చేస్తారు కొన్ని, ఇక అది వాళ్ళకి తప్పదు. ఆల్రెడీ నాని గారు స్టార్ట్ చేసినట్టున్నారు. సరే, నాని గారు ఏదో స్టార్ట్ చేసినట్టున్నారు, స్టార్ట్ చేయనివ్వండి, అందరూ కూడా ఓర్పుగా ఉండనివ్వండి. మన సంస్కారం ఇది, మనం ఒక మంచి హోదాలో వెళ్దాం. ఆయన కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనందరం కూడా ముఖ్యమంత్రి అన్న విషయాన్ని మర్చిపోకుండా కేవలం వైఎస్ఆర్సీపీ లీడర్ అని గుర్తుపెట్టుకోకుండా ఉండాలని మనం భావిద్దాం. ఇసుక పాలసీ గురించి మాట్లాడుతూ ఉంటే ముగ్గురు భార్యలు, నలుగురు భార్యలు, ఐదు భార్యలు, లేదా ఇంగ్లీష్ మీడియం వద్దని కళ్యాణ్ గారు అన్నారా అండి? ఇంగ్లీష్ నేర్పించండి, టీచర్లకి ట్రైన్ చేయండి. మన గవర్నమెంట్ స్కూల్స్లో ఎంతమంది టీచర్లు ఇంగ్లీష్ మాట్లాడగలరండి? ఎందుకంటే వాళ్ళు ఎవరు ఇంగ్లీష్ నేర్చుకోలేదు, ఒక సబ్జెక్టుగా ఉంది తప్ప ఇంగ్లీష్లో వాళ్ళు మాట్లాడలేరు, అనర్గళంగా ఇంగ్లీష్ స్పీచ్ వాళ్ళకి రాదు. వాళ్ళకే రానప్పుడు వాళ్ళు ఎలా ట్రైన్ చేస్తారు పిల్లల్ని? సో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించండి, personal trainings. It takes 1 year time, minimum 1-2 years time తీసుకుంటుంది. తర్వాత ఇంప్లిమెంట్ చేయండి. వాళ్ళందరికీ ట్రైన్ చేసి మంచి ఫ్యాకల్టీని, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి then start చేయండి. అంతేగాని మరుగుదొడ్లు కూడా కరెక్ట్గా లేవు మనకు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ఇప్పుడే ముందు మరుగుదొడ్లు స్టార్ట్ చేసి మరుగుదొడ్లు మంచిగా తీసుకొచ్చి ఆడపిల్లల సంరక్షణ అన్ని చూసి ఆ తర్వాత అందరికీ ట్రైన్ చేసి then English medium school start చేయండి. కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారు, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, తప్పులేదు, అది గ్లోబల్ లాంగ్వేజ్ అయిపోయింది కాబట్టి. కానీ అలా అని మన సుప్రభాతాలు తీసుకెళ్ళి మారుస్తామా? పొద్దున్నే వచ్చే సుప్రభాతాలు, తిరుపతిలో తిరుమలలో వచ్చే సుప్రభాతాలు, పూజలు, పద్యాలు అవన్నీ మనం మారుస్తామా అండి? సంస్కృతం, తెలుగు అవన్నీ తీసుకొచ్చి ఇంగ్లీష్లో మార్చుకుంటామా? గ్లోబల్ లాంగ్వేజ్ అయినా కూడా ప్రతి భాష సాఫ్ట్వేర్ ఈ రోజుల్లో ప్రతి భాషలో వచ్చేలాగా రూపొందిస్తూ ఉన్నారు. నెక్స్ట్ 5-10 ఏళ్లలో నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీనే, సాఫ్ట్వేర్ అన్ని లాంగ్వేజ్లు వచ్చేలాగా చేస్తూ ఉన్నారు. గూగుల్ ఈ రోజున ఇంగ్లీష్లో కొడితే తెలుగులో వచ్చింది, తెలుగులో కూడా గూగుల్ వచ్చింది, అన్నిట్లో కూడా తెలుగులో వచ్చేలాగా సాఫ్ట్వేర్లు డెవలప్ చేస్తుంటే మనం తెలుగుని దూరం చేయటం ఏంటి? వచ్చేస్తుంది తెలుగు ప్రపంచ భాషలో. వాళ్ళు కూడా Telugu to English, English to Telugu conversions, online conversions, మాట్లాడేటప్పుడు కూడా కన్వర్ట్ అయ్యే లాంగ్వేజ్లు వస్తున్నాయి. ఫోన్ స్పీకింగ్లో మనం ఫోన్లో మనం తెలుగులో మాట్లాడితే ఇంగ్లీష్లో కన్వర్ట్ అయ్యే వాళ్ళకి వెళ్ళే భాష అన్నీ వచ్చేస్తున్న ఈ రోజుల్లో కమ్యూనికేషన్ వస్తే డెవలప్ అవుతున్న ఈ రోజుల్లో తెలుగును మనం వెనకబడేసుకోవటం ఏంటి? తెలుగు నేర్చుకోవాలి. తెలుగు మనం వదిలేసుకోవటం ఏంటి? పక్క రాష్ట్రాలు వాళ్ళ భాషను ఎంత గౌరవించుకుంటున్నాయి, ఎంత ఇది చేస్తున్నాయి, మనం మాత్రం మన తెలుగుని తప్పుదోవ పట్టించేసుకుంటే ఇంగ్లీష్ నేర్చుకోండి, ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టండి. అదేమంటే వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు? ఎస్, మీ పిల్లల్ని కూడా చేర్పించుకోండి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. గవర్నమెంట్లో ఇంగ్లీష్ మీడియం పెట్టండి, ప్రవేశపెట్టండి, ఎవరొద్దన్నారు. కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ప్రకారం పెట్టాలని కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంగ్లీష్ పెట్టడం మంచిదే, కానీ సేమ్ టైం తెలుసుకోవాల్సిన చేయాల్సిన మార్పులు కూడా కొన్ని ఉంటాయని. అలాగే జన సైనికులు, ప్రజలు అందరూ కూడా ముఖ్యమంత్రిని గౌరవించడం మన సంప్రదాయం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని గౌరవిద్దాం మనం. అలాగే ఆయన కూడా గౌరవించి ఇక నుంచైనా పర్సనల్ అటాక్స్ మానుకోవాలి, ఆయన వచ్చిన పాలసీ మీద మాట్లాడాలి. కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, 151 మంది ఎమ్మెల్యేలు ఉంటే అతనికి ఎంత బలం ఉంటుంది, ఎంత స్ట్రాంగ్ లీడర్ అవ్వచ్చు ఈ రోజున. అలాంటిది వదిలేసి పర్సనల్ అటాక్, ముగ్గురు భార్యలు, నలుగురు, ఇలాంటి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం ఎలాంటి సాంప్రదాయము, సంస్కారం అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో అది ముఖ్యమంత్రి గారికి తెలియజేయాల్సిన అవసరం ఉందా? మళ్ళాంటి వాళ్ళు 151 మంది ఎమ్మెల్యేలను పెట్టుకొని ఆయన ఎంత సాధించవచ్చు, రాష్ట్రాన్ని ఎంత డెవలప్ చేయొచ్చు. ప్రతిదీ ఫ్రీ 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 ఫ్రీ, అది ఇచ్చేస్తున్నా, ఇది ఇచ్చేస్తున్నా, డబ్బులు ఇచ్చేస్తున్నా అనేసి రాష్ట్ర సంపద మొత్తం తీసుకెళ్ళి ఫ్రీగా మనుషులకి ఇచ్చేస్తూ ఉంటే డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది? డెవలప్మెంట్ అంటే ఆయన అమెరికా ఎన్నిసార్లు వచ్చారండి? జగన్మోహన్ రెడ్డి గారు లండన్ ఎన్నిసార్లు వెళ్ళారు? అసలు దేశాలు ఎలా ఉంటాయి? డెవలప్మెంట్ అంటే మనుషులకు డబ్బులు ఎవరండి? ఇక్కడ ఆరోగ్యం బాగోపోతే ఎస్ ఆరోగ్యాన్ని చూపిస్తారు డాక్టర్లకి. పేదవాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, డాక్టర్లకి డబ్బులు ఇచ్చి మరీ గవర్నమెంట్ అలాంటివి చేయొచ్చు, తప్పులేదు. రోడ్లు బాగు చేయండి, గవర్నమెంట్ ఆఫీసులు బాగు చేయండి, మంచి బస్సులు వేయండి, ప్రజలకు సౌకర్యాలు కల్పించండి. దానివల్ల డెవలప్మెంట్ ఆటోమేటిక్గా వస్తుంది. మంచి రోడ్లు వేసేటప్పుడు అక్కడ షాపులు పెట్టుకుంటారు, వాళ్ళకి బిజినెస్ నడుస్తుంది. ఒకడే బాగుపడిపోకుండా అందరికీ వెళ్తుంది. షాపులన్నీ ఒక దగ్గరే ఉంటాయి, అందరూ వెళ్ళి అక్కడే కొంటారు, వాడి మాత్రమే బాగుపడతాడు. ఇంకా చిన్న చిత్తకి షాపులు పెట్టుకునేవాడు రోడ్ల మీద వాడు బాగుపడ్డాడు, ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ ఉండదు, అక్కడ రోడ్లు సరిగ్గా ఉండవు, అక్కడికి ఎవరు వెళ్ళరు. ఒకటే దగ్గర ఉంటాయి. మన డెవలప్మెంట్ మొత్తం కర్మ ఏంటంటే ఒకటే దగ్గర డెవలప్ అయి ఉంటాయి. అందరూ కలిసి ఆ డెవలప్మెంట్ ఎక్కడైతే ఉందో, రోడ్డు ఫెసిలిటీస్ ఎక్కడ ఉన్నాయో, బస్సు ఫెసిలిటీస్ ఎక్కడ ఉన్నాయో, ఆటో ఫెసిలిటీస్ ఎక్కడ ఉందో, కమ్యూనికేషన్ ఎక్కడ ఉందో, ఫోన్ నెట్వర్క్ ఎక్కడ ఉందో అక్కడికే వెళ్తారు. తప్పదు కదా మరి డెవలప్మెంట్ మొత్తం అక్కడే ఉన్నప్పుడు. అలా కాకుండా డెవలప్మెంట్ని అంచెలంచెలుగా అన్ని చోట్లకి విస్తరించాలంటే ఉన్న డబ్బుని రోడ్లు వేయించటం, అక్కడ బిల్డింగ్లు, కొన్ని సంస్థలు నిర్మాణాలు చేపట్టడం అన్నీ చేస్తే అక్కడ షాపులు వెళతాయి, చిన్న చిన్న షాపులు పెట్టుకుంటారు, వాళ్ళు కూడా డెవలప్ అవుతారు. అప్పుడు డెవలప్మెంట్ అనేది అందరికీ వెళ్తుంది. కానీ ఒకళ్ళే బాగుపడాలి, ఒకళ్ళే ఉండాలి, ఎమ్మెల్యేలుగా ఉన్నోళ్ళు వాళ్ళ స్థలాలు ఎక్కడున్నాయో, వాళ్ళ ఇల్లు ఎక్కడున్నాయో వాళ్ళు మాత్రమే డెవలప్మెంట్ అవ్వాలి అన్న ఇదిలో మన మన పొలిటికల్ లీడర్స్ ఉన్నారే కానీ నిజంగా డెవలప్ చేద్దామన్న ఆలోచన విధానంలో ఎవరికి లేకపోవటం అనేది దురదృష్టకరం, బాధాకరం. అలాంటి రాజకీయాలను మార్చే శక్తి పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. ఈ రోజున ఒక్క ఎమ్మెల్యే కదా ఉంది అంటున్నారు. అసలు మేము ఎమ్మెల్యే ఉన్నారా లేరా పక్కన పెడదాం. మాకు ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా నీతి నిజాయితీ ఉన్నా పార్టీ అధ్యక్షుడికి ఇలాంటి పొగరే ఉంటుందండి. ఆయన కార్యకర్తలకి ఇలాంటి పొగరే ఉంటుంది. నీతిగా వెళ్తున్నాం, ఎమ్మెల్యేలతో మనకి పని లేదు, ఎంపీలతో మనకి పని లేదు. మన బలం ప్రజాబలం. ప్రజాబలం అంటే ఓట్లు వేసేసి 151 సీట్లు వస్తే వాళ్ళకి ప్రజాబలం కాదండి. మనకి నిజమైన ప్రజాబలం ఉంది, అభిమాన బలం ఉంది. దాన్ని నిరూపించుకుందాం, ముందుకు వెళ్దాం, కళ్యాణ్ గారితో అడుగేసి సాగుదాం ముందుకి. సేమ్ టైం వ్యక్తిగత పర్సనల్ అటాక్స్ మనల్ని కూడా చేయొద్దండి. మన సంస్కారాన్ని మనం నిలబెట్టుకుందాం. వాళ్ళు మాట్లాడతారు కళ్యాణ్ గారిని, అరే ఒరే ఇలాంటి నువ్వు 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 అని సంబోధిస్తూ ఉంటారు. మనం వాళ్ళని ఎవరిని కూడా ముఖ్యమంత్రి గారు అందాం, ఎమ్మెల్యేలు అందాం, ఎంపీలు అందాం, గారు అని సంబోధిద్దాం. అది మన సంస్కారాన్ని వాళ్ళకి చాటి చెబుదాం, భయం కాదు, చాటి చెబుదాం. వాళ్ళకి ఏం విమర్శించాలో తెలియక, పవన్ కళ్యాణ్ గారిని ఏం తిట్టాలో తెలియక, ఏం అనాలో తెలియక 2-3 అంటారు. 3 పెళ్ళిళ్ళు ప్యాకేజీ, తెలుగుదేశం అధ్యతన నడుస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళ నుంచి నడుస్తున్నారు. ఇవి తప్ప వాళ్ళ దగ్గర మీరు చూసుకోండి, కోసుకోండి, రాసుకోండి, పెట్టుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, నీకు ఏ విమర్శ ఉండదు వాళ్ళకి. కేవలం ఉండే ఏకైక విమర్శ ఇది మాత్రమే ఉంటుంది వాళ్ళకి. సో మనం చెప్పేది కాదు. సో అందరూ జన సైనికులు చాలా ఓర్పు సహనం గల వాళ్ళు. మనందరం ఒక మాట మీద ముందుకెళ్దాం, ప్రజలకున్న సమస్యల్ని ప్రభుత్వంతో పని చేయించుకునేలాగా వెళ్దాం. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తామన్న నమ్మకం మనకుంది. ముందైతే ప్రజా సమస్యలు తీర్చడంలో ప్రభుత్వం మెడలు వంచి పనిచేయడంలో మనందరం పనిచేయాలి. ఆయన బాటలో, కళ్యాణ్ గారి బాటలో నడుద్దాం. జై హింద్. Thank you all.